హైదరాబాద్ ఆర్టీసీ కళాభవన్లో తెలంగాణ ఉద్యోగుల జేఏసీ టీఎస్యూ టిఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు రవి మాట్లాడుతూ సిపిఎస్ రద్దు చేసి పెన్షన్ పాత విధానాన్ని కొనసాగించాలని వేరువేరు కాకుండా అందరం ఐక్యంగా ఉండి పోరాడితే సాధించగలమని ఆశాభావం వ్యక్తం చేశారు మన జేఏసీ తెలంగాణ ఎంప్లాయీ జేఏసీ ఆధ్వర్యంలో ఏక కట్టంతో సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని సాధించుకోవాలనేటువంటి స్థిర సంకల్పంతో ఈ సదస్సు జరుగుతా ఉంది మనం చూసాం రెండు వేల నాలుగులో వాజ్పేయి గారి నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం ఎన్డిఏ ప్రభుత్వం సిపిఎస్ విధానాన్ని మొట్టమొదటిగా కేంద్రంలో తీసుకొచ్చింది రెండు వేల నాలుగు జనవరి రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు సిపిఎస్ విధానాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏకపక్షంగా తీసుకొచ్చారు ఆనాడు ఏ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో కానీ మాట్లాడింది లేదు ఆనాడికి ఉన్న ఉద్యోగులకి కూడా దాని ప్రపంచం కాబట్టి పెద్దగా రెస్పాండ్ కాలేదు కానీ ఆనాడు కూడా కొన్ని ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు జాతీయ స్థాయిలో ట్రేడ్ యూనియన్లు సిపిఎస్ వ్యతిరేకంగా గడమెత్తాయి గత ఇరవై ఏళ్ల కాలం నుండి కూడా పోరాడుతూనే ఉన్నారు ఆ పోరాటాలకి ఆ తర్వాత సిపిఎస్ సంఖ్య పెరిగి సంఖ్య పెరిగిన తర్వాత పోరాటం నేషనల్ మూమెంట్ గా మారిన తర్వాత ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా కేయాల్సి వచ్చింది ఎందుకంటే రాష్ట్రాల్లో ఆనాడు ఎన్డీఏ కానీ ఆ తర్వాత వచ్చిన యూపీఏ టూ కానీ సిపిఎస్ విధానాన్ని కూడా వలుక్కొని పిఎఫ్ఆర్డిఏ చట్టాన్ని పార్లమెంట్లో పాస్ చేసి తీసుకొచ్చిన తర్వాత ఇవాళ రాష్ట్రాల్లో రద్దు డిమాండ్ ముందుకు వచ్చిన తర్వాత రాజకీయ పార్టీలు ఎన్నికల్లో వాగ్దానం చేసి సీపీఎస్ రద్దు చేస్తాం మేము అధికారంలోకి వస్తే అని చెప్పి చేసిన దిద్దుకునే ప్రయత్నం చేశారు ఆ క్రమంలో నాలుగు రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ సిపిఎస్ రద్దు చేసింది ఇప్పటికీ బెంగాల్లో పాత పెన్షన్ దాని అమలు జరుగుతూ ఉంది త్రిపురలో గత ఐదేళ్ల వరకు కూడా పాత పెన్షన్ విధానం ఉండేది బీజేపీ రాష్ట్రంలో అధికారంలోకి రాగానే వచ్చిన ఆటలలోనే అక్కడ సీపీఎస్ విధానాన్ని తీసుకొచ్చిన విషయాన్ని కూడా మనం గమనించవచ్చు ఇవాళ దేశవ్యాప్తంగా చూసినప్పుడు సీపీఎస్ రద్దు కోసం యాంటీ సీపీఎస్ మూమెంట్ ఈ రోజు చాలా పెద్ద ఎత్తున అమలు జరుగుతూ ఉంది ఆ మూమెంట్ లో మరి తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఈ రోజు సిపిఎస్ ఉద్యమం పెద్ద ఎత్తున ఉంది కాకపోతే ఉద్యమాన్ని గతంలో ఎవరికి వాడిగా సిపిఎస్ సంఘాలు విడిగా ఏ సంఘాలు ఉపాధ్యాయులు ఉద్యోగులు విడివిడిగా చేశారు కానీ ఇప్పుడు అందరం ఐక్యంగా ఏకతాటి మీద వచ్చి జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ సభ ద్వారా నాంది పలుకుతా ఉన్నాం సిపిఎస్ రద్దు కోసం మనమేమి కొత్తగా అడగటం లేదు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొన్నది మేము అధికారంలోకి వస్తే సిపిఎస్ రద్దు చేస్తాం పాత పెన్షన్ పొరులు తెరిస్తామని అదే అడుగుతా ఉన్నా మీరిచ్చిన వాగ్దానం మేరకు పాత పెన్షన్ విధానాన్ని పురుతరించండి ఈ రాష్ట్రంలో అని చెప్పి అడుగుతా ఉన్నాం లేదంటారా దేశవ్యాప్తంగా పిఎఫ్ఆర్టీఏ చట్టాన్ని రద్దు చేసి పిఎఫ్ సిపిఎస్ విధానాన్ని రద్దు చేసేటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది దేశం మొత్తానికి వర్తిస్తుంది దానికోసం కూడా ముందు నాయకత్వం ఇచ్చా అని చెప్పి ఈరోజు రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా బిజెపి వ్యతిరేకంగా పోరాటం అంటే ఏదో ఒకటో ఇష్యూస్ మీద కాదు పార్టీస్ మీద కొట్లాడాలి ఇవాళ పార్టీగా ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ మీద పోరాడాలా ఎన్పిఎస్ పోరాడాలా ఎన్పిఎస్ అంటే సిపిఎస్ ఎన్పిఎస్ వ్యతిరేకంగా చెప్పి రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించాల్సినటువంటి అవసరం కూడా వస్తా ఉంది ఎందుకంటే ఈరోజే చూసాం విద్యారంగంలో తెలంగాణ ఎడ్యుకేషన్ పాలసీని రూపొందించడం కోసం ఒక కమిటీ వేసారు ఆ కమిటీకి ఇచ్చిన గైడ్ లైన్స్ లో టర్మ్స్ ఆఫ్ రిఫరెన్సెస్ లో ఒక మాట ఉంది ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీని తెలంగాణ రాష్ట్రానికి అడాప్ట్ చేసుకుంటామండి ఇది ఎక్కడికి నువ్వు బీజేపీ నిరంతరం మాట్లాడితే బీజేపీ వ్యతిరేకంగా మాట్లాడతావు కానీ ఇక్కడేమో ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ దేశాలతో వ్యతిరేకిస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్రంలో ఎన్ఈపి ట్వంటీ ట్వంటీని అడాప్ట్ చేసుకుంటామని చెప్పేసి మీరు అన్నారంటే మీ మాటలు కూడా మీ మాటల్లో ఉన్నటువంటి చిత్తశుద్ధిని కూడా తగ్గించాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది అందుకనే సిపిఎస్ మీద మాటలు కాదు కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది అందుకోసం ఎంతకైనా పోరాటానికి ఈరోజు సిద్ధంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఒక్కడే మాట గత ఇరవై ఏళ్ల కాలంలో మనం చేసినటువంటి పోరాటాల ఫలితంగా కేంద్ర రియాక్ట్ చేసింది సిపిఎస్ ని యూపీఎస్ లో పెన్షన్ గ్యారెంటీ లేదు యూపీఎస్ లో పెన్షన్ గ్యారెంటీ ఉంది కానీ రెండిట్లో కూడా చందా మంగించి టెన్ కట్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు మనం కోరుతా ఉంది ఒక్క రూపాయి కూడా మా చందా లేకుండా పాత పెన్షన్ విధానంలో ఏ రకంగా అయితే చనిపోయినా రిటైర్ అయినా మనకి పెన్షన్ వచ్చింది ఇప్పుడు కూడా అదే పద్ధతిలో చందాతో పని లేకుండా పెన్షన్ కావాలనేది మన కోరిక కాబట్టి కంట్రీ పెన్షన్ ఇవ్వవద్దు యూనిఫైడ్ పెన్షన్ ఇష్టవద్దు గ్యారంటీ పెన్షన్ ఇష్టవద్దు మాకు కావాల్సిన వల్ల ఓల్డ్ పెన్షన్ ఇష్టం పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించడం మాత్రమే సొల్యూషన్ కాబట్టి ఓల్డ్ పెన్షన్ విధానాన్ని పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించేదాకా ఈ పోరాటం కొనసాగిద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇది ఈ రాష్ట్రంలో జేఎస్ ఆధ్వర్యంలో ఇది ఆరంభం మాత్రమే అని చెప్పి కూడా తెలియజేస్తూ దీంతో పాటు అన్న చెప్పినట్టు అక్టోబర్ పన్నెండు చల హైదరాబాద్ కార్యక్రమం కానీ సెప్టెంబర్ ఎనిమిది నుంచి జరిగేటువంటి బస్ యాత్ర కానీ దీనికి సంబంధించి కూడా గత సంవత్సర కాలం నుంచి చూస్తా ఉన్న ప్రభుత్వం రకరకాలుగా వాయిదాలు వేసుకుంటూ వస్తూ ఉంటే ప్రజా ప్రభుత్వం కాస్త ఓపిక పడదామని ఇప్పటిదాకా సమయంతో ఉన్నాం కానీ మాటలతో అంటే సరైనది కాదు పెండింగ్ బిల్స్ కావచ్చు పిఆర్సి కావచ్చు పెండింగ్ డిఏ కావచ్చు ఇంకా ఇతరకున్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం అయ్యే దాకా రాజనీయ పోరాటం చేయడానికి జేఏసీ సిద్ధంగా ఉంది జేఏసీ చర్చల్లో ఏమాత్రం రాజీ లేకుండా డిమాండ్స్ అన్ని పరిష్కారం చేస్తేనే మన పోరాట కార్యక్రమంలో రివ్యూ ఉంటారు తప్ప లేకపోతే